మొదటిగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ సహవాసం నుండి దాన్ని నడిపిస్తున్నటువంటి నాయకులు, సువార్త వెలుగు ఎడిటర్ గారు, దైవజనులు శ్యాంబాబాయి గారు మన మధ్య ఉన్నారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. మనందరం కూడా చప్పట్లు కొడుతూ మనం వారిని వేదిక మీదకి ఆహ్వానిద్దాం. ఆ తర్వాత మునుపు ప్రార్థన చేసిన దైవజనులు సునీల్ అయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. వారు వస్తుండగా ప్రభువుని స్తుతిద్దాం. అదే రీతిగా చౌటుపల్లిలో పరిచర్య చేస్తున్న దైవజనులు యెహెజ్కేల్ అయ్య గారు కూడా మన మధ్య ఉన్నారు. వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. చాలా సంతోషదాయకం వీరు మన మధ్యకు రావడం. అభిషక్తులైన సేవకులను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. స్థానిక సంఘబిడ్డలు ఎవరైనా సేవకులు వచ్చి ఆయా స్థలాల్లో కూర్చుంటే నాకు తెలియపరచండి. వారిని మనం గౌరవించాలి. వారికి మనము ప్రార్థించుటకు అవకాశాన్ని మనం కలుగజేయాలి. కనుక తప్పనిసరిగా నాకు ఒక మాట తెలియపరచండి. ఈ సమయాన దైవజనులు శ్యాంబాబు గారు ఉన్నారు. వారు రెండు మాటలు గ్రీటింగ్స్ మనతో పంచుకుంటారు. ఆ తదుపరి వాక్య సందేశంలోనికి మనం వెళ్దాం.
మంచిది. దైవజనులు, దేవుని సేవకులు, మాకంత అత్యంత ప్రియులు దైవజనులు రెవరెండ్ జడ బిషప్ అయ్యగారు. ఇప్పుడు ఆయన అయ్యగారు ఇప్పుడు దైవజనుల్ని దేవుడు అభిషేకించి మేమందరం బెంగళూరు పట్టణంలో దైవ సేవకుల్ని బిషప్గా అభిషేకిస్తున్నప్పుడు దగ్గర దగ్గర మరి మాకు తెలిసినంత వరకు 20 దగ్గర దగ్గర 7-8 రాష్ట్రాల నుంచి వచ్చిన బిషప్ ఆర్డినేషన్లో దైవజనులు జడాజానయ్య గారికి అక్కడ అభిషేకించి బిషప్ ఆర్డినేషన్ ఇచ్చారు. ఆ బిషప్ ఆర్డినేషన్లో నేను కూడా ఉన్నాను అయ్యగారితో కలిసి. దేవుడు అద్భుతంగా గుడివాడ పట్టణంలో సేవకుడిని బలంగా వాడుకుంటూ అంచెలంచెలుగా దేవుని సేవకుని ఆశీర్వదిస్తూ, అంతేకాదు దైవ సేవకులు మేము ఎప్పటి నుంచో సువార్త వెలుగు అని ఒక పత్రిక సంపాదకుడిగా నేను ఈ పత్రికను ప్రారంభించినప్పుడు అన్నగారి సంఘంలోనే అది ఫస్ట్ ప్రారంభంలో మేము అక్కడ ప్రార్థన చేసినప్పుడు ఆ పత్రిక 2 రాష్ట్రాల్లో కూడా ఆశీర్వదింపబడింది దైవ సేవకుల ప్రార్థనల ద్వారా. అంతేకాదు చాలా అత్యంత ప్రియులు వారు దైవజనులు, మరి ఎంతో గొప్ప పరిచయం చేస్తున్నారు విరామం లేకుండా సోషల్ మీడియాలో కానీ, అలాగే ఎప్పుడు ప్రతిరోజు ఆ దైవజనుడిని మేము చూస్తుంటాము, మమ్మల్ని దైవజనులు చూస్తూ ఉంటారు గుడివాడ పట్టణంలో. అంతేకాదు రాష్ట్రం మొత్తం కూడా దైవ సేవకులు బహుబలంగా వాడబడుతున్నారు. దేవుడు మరొక సంవత్సరాన్ని, నూతన సంవత్సరపు దయాకిరీటాన్ని సేవకునికి ఇచ్చారు. ఇంకా మరి ఇందాకడ వారి కుమారులు చెప్తున్న మాటలు వింటున్నప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. దేవుడు నలుదిక్కుల అద్భుతమైన దేవుని మందిరాలు నిర్మించడానికి దేవుడు సేవకులను బలంగా వాడుకుంటున్నారు. ఇంకా అద్భుతమైన మందిరాలు కట్టే అనేక ఆత్మలు దేవుని దాసుడికి ఇవ్వాలని మరి మనసారా కోరుకుంటూ దైవజనులకి మరి 57వ సంవత్సర కంప్లీట్ అయ్యి 58వ సంవత్సరం ప్రవేశిస్తున్నా, 56 కంప్లీట్ చేసుకొని 57లోకి ప్రవేశిస్తున్న దైవజనులు బిషప్ డాక్టర్ జడాజానన్న గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ తరపు నుండి మరొకసారి సేవకుడు ఇంకా బహుగా నూతన సంవత్సరపు దయాకిరీటాన్ని దేవుడు మరొకసారి దాసునికి ఇచ్చాడు. అంతేకాదు, ఇంకా నూతన సంవత్సరంలో దేవుని దాసుడు మరింతగా బలమైన సేవ చేయాలని, ఆ సేవకుని కోసం మరింతగా మీరందరూ కూడా సంఘమంతా ప్రార్థన చేస్తున్నారు కాబట్టే సేవకులు ఇంకా గొప్ప పరిచర్య చేయగలుగుతున్నారు. గుడివాడ పట్టణంలో ఎంతోమంది దైవ సేవకులతో అందరి సేవకుల్ని ప్రేమించే దైవజనులు జడాజానన్నయ్య గారు. వాస్తవంగా ప్రతి ఒక్క సేవకుని ప్రేమతో ప్రేమిస్తారు, ఎవరిని కాదనేవారు కాదు. అలాంటి దైవజనుడితో మేము సహవాసం చేయడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. దైవజనుడు మరింత పరిచర్య చేయాలని కోరుకుంటూ మరొకసారి యెహోషువకు దేవుడు చెప్పాడు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నేను నీతో ఉంటానని దేవుడు చెప్పాడు. ఈ సంవత్సరం దేవుని సేవకుడికి తోడై ఉండి అనేక ప్రాంతాల్లో దేవుడు బలంగా వాడుకొనుగాక. మరొకసారి ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ తరపు నుండి దైవజనులకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకొక మాట చెప్పారు దైవజనులు, మందిర వార్షికోత్సవం కూడా చెప్పారు. దేవుడు ఒక మంచి మందిరాన్ని, ఇంత పెద్ద మందిరాన్ని దేవుడు మాకు ఇచ్చాడు అని సంతోషంగా వాళ్ళు చెప్తున్నప్పుడు నిజంగానే ఆనందం. దేవుడు ఇంత చిన్న గ్రామంలో ఇంత పెద్ద మందిరం అంటే అది మామూలు విషయం కాదు. నాకు తెలిసినంత వరకు దేవుని కార్యాలు ఆశ్చర్యంగా ఉంటాయి. దీని వెనకాల ప్రయాస ఉంది. ఇందాక చెప్తున్నప్పుడు మీరు ఎంతో సహకరిస్తున్నారు, కన్నీరు ఉంది, వేదన ఉంది, బాధ ఉంది. మీరెంతో సహకరించకపోతే ఇంత పెద్ద సంఘాన్ని కట్టలేరు. కాబట్టి మీరందరూ సహకరిస్తున్న మీ అందరికి కూడా వందనాలు. ఇంకా ఈ మందిరం సుందరమైన దేవాలయంగా దేవుడు నిర్మించునుగాక. ఆమేన్. Thank you అండి. Thank you, thank you pastor గారు.
చక్కటి గ్రీటింగ్స్ అందించిన దైవజనులకు ప్రభు యేసుక్రీస్తునామమున వందనాలు తెలియజేస్తున్నాను. మన మధ్య దైవజనులు దావీదయ్య గారు ఉన్నారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. వారు కూడా రెండు మాటలు గ్రీటింగ్స్ మనతో పంచుకుంటారు. దావీదయ్య గారు, మనం అందరం కూడా రెండు మాటలు వారి గ్రీటింగ్స్ విన్న తర్వాత వాక్య సందేశంలోనికి మనం వెళ్దాం.
మహాదేవుడు మహోన్నతునికి వందనాలు చెల్లిస్తున్నాను. మొదటగా దైవజనులు జాన అయ్య గారికి హ్యాపీ బర్త్డే జానన్న గారు, హ్యాపీ బర్త్డే. దేవుడు దీర్ఘాయుష్మంతులుగా, దేవుడు బలమైన రీతులు గత 57 సంవత్సరాలు కాచి కాపాడి తన కృపలో భద్రపరిచి మరొక నూతన సంవత్సరంలో ప్రవేశింపజేసి ఈ రీతిగా దేశమంతా ఈ దేశాల్లో కూడా బలంగా వాడబడుతున్న దైవజనులు దేవుని నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ఎందుకంటే మన గ్రామంలో పరిచయం చేస్తూ మేము ఒకసారి ఈ గ్రామాల్లో ప్రారంభించాం. మన గ్రామం నుంచి సేవ ప్రారంభించి అనేక దేశాలు అనేక ప్రాంతాల్లో కూడా బలమైన పాత్ర వాడుకున్నారు. ఇంకా దేవుణ్ణి కృపలో జానయ్య గారు బలంగా వాడబడినట్టుగా వారి కుమారులు కూడా దేవుడికి సేవ బలమైన చేసి అనేక ఆత్మలు సంపాదించి అనేక సంఘాలు నిర్మించే ఆలోచనలు కనుక దేవుడు అటు అభిషేకం ఇచ్చి ఒక బలమైన పాత్రగా దేవుడు వాడుకుని దేవుని కృపండి ఇంకా ఆరోగ్యాన్ని ఇంకా ఆయుష్ ఇచ్చి బలమైన పాత్రగా దేవుడు అభిషేకంలో వాడుకోవాలి ఆశిస్తున్నాను.
Disconnected.
వాళ్ళ బిడ్డలు కూడా దేవుడు సేవ చేస్తూ అలాగే ఈరోజు ఆ నూతన మందిరం ప్రారంభ దినోత్సవం అనుకుంటా గత సంవత్సరంలో ఇదే సంవత్సరంలో ప్రతిష్ఠించారు. మళ్ళీ తిరిగి ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఈ యానివర్సరీ డే ఈ రీతిగా మన గ్రామం అంతా కలిసి తోటి దైవజనులు శ్యామబాయి గారు, సునీలయ్య గారు, ఏస్కలయ్య గారు, కొంతమంది సేవకులు మనందరూ కూడా కలిసి ఒక చక్కటి మందిరం దేవుడి గ్రామంలో ఏర్పరిచాడుగా కలిసి దేవుడిచ్చిన ఈ చక్కటి మందిరాన్ని ప్రతిష్ట ఆరాధన రోజు మరొకసారి సంవత్సరం స్తుతించి ఆరాధించడానికి దేవుడు మనల్ని అందరినీ సమకూర్చినందుకు దేవాది దేవునికి మరింత స్తుతిస్తున్నాను. ఇంకా సేవాభృతంగా జరిగించి దేవునికి ఉండాలని కోరుతూ ఆ జనాన్ని దగ్గర మంచి దేవుడు అభిషేకించి ఇంకా పాత్ర వాడుకోవాలని ఆశిస్తున్నాను. హ్యాపీ బర్త్డే మరొకసారి. సమయించిన దైవజనులకి ఓకే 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 చిన్న ప్రేయర్ చేద్దాం. దయచేసి ఈ 2025 సంవత్సరం అంతా కూడా దేవుడు కాచి కాపాడి 26వ సంవత్సరంలో ప్రవేశింపచేసి ఈ జనవరి 4వ తారీఖున ఈ రీతిగా మన దైవజనులు జానయ్య గారు బర్త్డే, అలాగే ఈ మందిరం ప్రతిష్ట ఆరాధన సమయం కనుక మనందరి కృతజ్ఞ చేతులు ఎత్తి ఒకసారి ప్రార్థన చేద్దాం. ఆ దైవజనుగా బలమైన ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి దీర్ఘాయుష్మంతులుగా ఉంచి భారతదేశంలో ఈ దేశాలు కూడా బలమైన పాత్ర వాడుకున్నట్టుగా తగినంత అభిషేకం కురిపించినట్టుగా ప్రార్థించేద్దాం. ప్రేమగల మా తండ్రి, దయగల మా దయామయుడా, సర్వలోక రక్షకుడు, ప్రాణప్రియుడా, నీ పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ దాసుడు జీవితాన్ని సమర్పించుకుని కొన్ని సంవత్సరాలుగా నీ పరిచర్య చేస్తూ తండ్రి భారతదేశంలో నాలుగు ప్రాంతాల్లో, నాలుగు దేశాల్లో, రాష్ట్రాల్లో కూడా తిరగడానికి కృప చూపారు. ఇతర దేశాలకు కూడా వెళ్ళి నీ సత్యమును ప్రకటించడానికి నీ దాసుని మీరు వాడుకున్న వందనాలు తండ్రి.
తగినంత ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇచ్చి నీ అభిషేకంతో వాడుకుంటుందండి. అనేకుల కొరకు ప్రార్థన చేస్తున్న అద్భుతాలు సూచిక జరగడానికి కృప తెచ్చి ప్రార్థన చేస్తున్నాను. అమ్మగారు జ్యోతమ్మ గారిని కూడా దీవించి బలపరిచి ఆస్వాదించండి. వారి ఇరువురిని కృప ఆశీర్వాదం దీవెన ఇచ్చి ప్రార్థిస్తున్నాం. ఈరోజు జానయ్య గారి జన్మదిన వేడుక కాబట్టి గత సంవత్సరాలు కాపాడే మరొక నూతన సంవత్సరాలు ప్రవేశింపజేసి సంవత్సరం అనే దయగడి ధరింపజేసి వందనాలు తండ్రి. నీ దీవెనలు నీ ఆశీర్వాదాలు ఇచ్చి మరింతగా నీ దీవెనలతో నింపి మరింతగా నీ పాత్రగా వాడుకుని తగినంత శక్తిని, బలాన్ని, ఆరోగ్యం ఇచ్చి నీ కృపలో పాత్ర వాడుకుని మహిమ తెచ్చుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి ఇచ్చిన వారి యొక్క పెద్ద కుమారుడు వారి పరిచయం దీవించండి. అలా అశోక్ బాబుని వారి యొక్క సత్యమణి బిడ్డల్ని దీవించి బలమైన పాత్రలు వాడుకుంటండి. పలు సంఘాలన్నీ కూడా దీవించి అనేకులుగా ఆశీర్వాదకరమైన సంఘాలు దీవించి పరిచయం అభివృద్ధిపరచమని, విజయవాడ సంఘాన్ని కూడా మీరు దీవించి బలపరిచి విజయవాడ పరిచయం ఆశీర్వాదం అభివృద్ధిపరిచి దీవెనిగా మార్చమని ప్రార్థిస్తున్నాం. సేవ అవసరాలు అక్కడ తీర్చమని ఈ 2026 సంవత్సరంలో మరింతగా దీవెనిగా ఉంచి మీ దీవెనలతో నింపి ఇంకా బలమైన పాత్రని సేవకులను వాడుకుని ఘనత తెచ్చుకోమని, ఈ రాత్రి జరుగుతున్న ఈ కూడికలు మహిమగా జరిగి ఘనత పొందమని యేసునామములో ప్రార్థించి బ్రతిమలాడి అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. సమయం ఇచ్చిన దైవజనులకు వందనాలు.
మంచిది. చక్కటి గ్రీటింగ్స్ అందించిన దైవజనులకు ప్రభు యేసుక్రీస్తు వందనాలు తెలియజేస్తున్నాను. చౌటపల్లి ప్రాంతం నుండి మన మధ్యకు వచ్చిన దైవజనులు యెహెజ్కేల్ అయ్య గారు కూడా రెండు మాటలు గ్రీటింగ్స్ వారు పంచుకుంటారు. మనందరం కూడా శ్రద్ధ కలిగి ప్రభు మాటలు ధ్యానిద్దాం.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ కూడిన దేవుని సేవకులకు ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్న అభిషిక్తులకి, ఇక్కడున్న మీ అందరికి కూడా వందనాలు తెలియపరుస్తున్నా. ప్రత్యేకంగా ఈరోజు దైవజనులు జడా జానన్న గారు జన్మదిన వేడుకని మా ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో నడిపిస్తున్న శ్యాంబాబాయ్ గారు చెప్పగానే మేమందరం ఇక్కడికి రావటానికి దేవుడు కృపనిచ్చారు. ఈరోజు ఆయన జన్మదిన వేడుక అంటే మాకు మందిర ప్రతిష్ట ఆరాధన రెండూ జరిపిస్తున్నారు. ఇది సంతోషకరమైనటువంటి రోజు, ఆనందదాయకమైన రోజు. ఇలాంటి దైవ సేవకులు ఆశీర్వదింపబడిన సేవకులుగా ఉండాలని ఆకాంక్ష. ఎందుకంటే మీ సేవకుల్లో తెగింపు ఉంది, త్యాగం ఉంది. మీ సేవకులు ఉన్నతమైన ఆయన కృపకు పాత్రులుగా వెంచబడి మన రాష్ట్రంలోనే కాదు ఆయా ప్రాంత రాష్ట్రాలన్నీ కూడా ఉర్రూతలూకించినటువంటి సేవకులుగా మన మధ్యలో ఉన్న సేవకులుగా దేవునిలో వాడబడ్డారు. ఎందుకంటే యేసన్న గారిని మాట్లాడటానికి మేమందరం ఒకసారి మధుర వెళ్ళాము.
అక్కడ మధిర వెళ్ళాం. వెళ్తే అక్కడ కూర్చున్న జనాలు అందరూ అంటారు, ఈయన జడా జానన్న కదా, అడుగడుగడుగు జడ జానన్న అడుగడుగడుగు అనుకుంటున్నారు అక్కడ సేవకులు కానీ విశ్వాసులు కానీ. ఎందుకంటే టీవీ పరిచర్యలో ఉర్రూతలూగిస్తూ ఆయా ప్రాంతాల నుంచి ఫోన్లు వస్తున్న విరామం లేని సేవకుడిగా వాడబడుతున్న ఆ సమయాల్లో ఈయన చూసినప్పుడు అక్కడ ఉన్న జనులందరూ అంటున్నారు, యేసుని గారిని పక్కన పెట్టి జానన్న అడుగు అనుకుంటున్నారు. అంటే అలాంటి మన రాష్ట్రంలో ఉర్రూతలూగించినటువంటి జానన్న మా గ్రామం పక్క నుంచే ఈ గ్రామానికి వచ్చారు. మా గ్రామం చౌటపల్లి, వీరిది కోడూరు. కోడూరు చౌటపల్లి పక్క పక్కనే కిలోమీటర్ దూరంలోనే. అటువంటి స్థితిలో నుండి దేవుడు అభిషేకించి స్థిరపరిచి ఉన్నతమైన స్థితిలో మంచి బిడ్డలను, ఒలివ మొక్కల్లాంటి బిడ్డలనిచ్చి మంచి ఆశీర్వదింపబడిన భార్య బిడ్డలతో దేవుని యొక్క పరిచర్యలో కొనసాగుతూ ఈ రోజున జన్మదిన వేడుకను, మందిర ప్రతిష్టను జరిపించుకుంటున్న దేవుని సేవకులకి నిండైన నూరేళ్ల ఆశీర్వాదము, మెండైన దీవెనలు, ఆయన కృప మెండైన దీవెనలతో నింపబడును గాక. పరిశుద్ధుడా యేసయ్య, మీకే వందనాలు. నాయన సేవకుడిని బట్టి ప్రార్థన చేశాం. నాయన ఇక్కడ సంఘాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రక్షణ పొందటానికి ప్రతి ఒక్కరిని పురుకొల్పి సిద్ధపరిచి మహిమపరచమని, మీ నామాన్ని ఘనపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఈ మందిర ప్రతిష్ట ఆరాధన ఆశీర్వాదకరంగా జరుగునట్లుగా, పుట్టినరోజు ఆశీర్వాదకరమైన రీతిలో జరుగునట్లుగా, సామెతల గ్రంథం 3వ అధ్యాయం ప్రారంభము నుండి నా కుమారుడా నా ఉపదేశమును ఆలకించుము అని మీరు చెప్పినట్లుగా, శాంతి సమాధానము నీకు కలుగునుగాకని చెప్పినట్లుగా నాయనని దాసుడు పక్షంగా తోడుగా ఉండి మహింపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తూ వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయం ఇచ్చిన దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు.
మళ్ళీ వాక్యం అయిపోతే ఇబ్బంది ఉండదు, ముందే చేస్తాం.
మేము సత్కారం చేసి
అట్లాగే ఉంటాం ఉంటాం.
ఒక అరగంట కానీ
ఉంటాం. మేము ముందుగానే మేము వచ్చాం కదా.
ఒక అరగంట, ఎక్కువసేపు చెప్పండి.
ఓకే ఓకే.
అంటే మీరు భోజనం కూడా చేసేయాలి, మళ్ళీ వెళ్ళిపోతారే మళ్ళీ.
భోజనం కాదు కానీ మేము సన్మానం చేయడానికి వచ్చాం.
ఒక్క అరగంట ఎక్కువ.
మా పాత గారని చెబుతామండి.
Thank you, thank you sir, thank you.
ఒక మాట చెప్పాలి, ఒక మాట కూడా. అనుకోని రీతిగా నేను విజయవాడ వెళ్తున్నాను. కాలువ దగ్గర నాకు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయింది, అయ్యో సేవకుడికి యాక్సిడెంట్ అయిందని ఎమ్మటే వచ్చి నన్ను తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్పించి మంచి చెడ్డగా దగ్గరుండి మరలా ఇంటికి వెళ్ళేంతవరకు నా తోడుగా ఉండి నడిపించిన సేవకులు, మీ సేవకులు మంచి సేవకులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మిమ్మల్ని ఆదుకోవటానికి ప్రతి సమయంలో నిండార మనసుతో మీ ముందుంటాడు. కనుక ఈ సేవకుడిని నిండార దీవెనలతో ఆశీర్వదిస్తున్నా.
Thank you, thank you. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అద్భుతమైన విషయాలు, మంచి గ్రీటింగ్స్ ఇచ్చి శుభాకాంక్షలు తెలియపరిచిన మాకు అత్యంత మిత్రులు మా సువార్త వెలుగు శ్యాంబాబు అన్నయ్య గారికి, అలాగనే మాకు మిత్రులు ప్రియులు గౌరవనీయులు దావీద్ అన్నయ్య గారికి, అలాగే మాకు చిరకాల స్నేహితులు మా గ్రామం పక్కన పొలిమేరలో గ్రామస్తులు సేవ చేస్తున్న దైవజనులు యెహెజ్కేలు అయ్య గారికి, అలాగే తమ్ముడు ప్రార్థించిన సునీల్ గారికి నా వందనాలు. అన్నయ్యలతో వచ్చిన బ్రదర్స్ కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మీ అందరికి కూడా నా వందనాలు. ముఖ్యంగా నేను ఈ గ్రామం రావడానికి మొట్టమొదటి కారణం ఇక్కడ ఉన్నాడు నా తమ్ముడు, ప్రియమైన తమ్ముడు మహేందర్ గారు. తమ్ముడు మహేందర్ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. తమ్ముడు, నేను మర్చిపోలేని వ్యక్తులు మీరు. తమ్ముడు మహీధర్, తమ్ముడు ప్రసన్నబాబు, తమ్ముడు చంద్రశేఖర్, తమ్ముడు యోనా, మీ నలుగురు నేను మర్చిపోలేను. ఈ ఊరును గురించిన సాక్ష్యం వచ్చినప్పుడల్లా ఈ నాలుగు పేర్లు ఖచ్చితంగా నేను ఎక్కడైనా ప్రకటిస్తుంటాను. ఎందుకంటే నన్ను ఫస్ట్ ఈ ఊరు తీసుకొచ్చింది ఆ బిడ్డలే. నాన్న ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీ గాడ్ బ్లెస్ you. ప్రభు మిమ్మల్ని కూడా దీవించును గాక. అందరూ ఒకసారి అల్లి చెప్పుకుందామా? ఎక్కువసేపు చెప్పను, ఎందుకంటే మరలా విజయవాడ సంఘ బిడ్డలు వాళ్ళు దగ్గర దగ్గర 17 నుంచి 20 మంది లోపు వచ్చారు. వారు కూడా ఆ ట్రైన్కి వెళ్ళవలసి ఉంది, అందాలి. అలాగే దైవజనులు కొంచెం మంచు మిమ్మల్ని ఎక్కువసేపు ఉంచను. ఒక హాఫ్ అన్ అవర్ 30 మినిట్స్ మించకుండా దేవుని మాటలు ప్రకటించి ఆ తర్వాత మనము దైవజనులు ప్రేమతో ఒక ఆలోచనతో వచ్చారు. విజయవాడ సంఘం కూడా ప్రేమతో ఒక ఆలోచనతో వచ్చారు. వారి ఇరువురికి ఆ సమయం అయిన తర్వాత ప్రార్థన చేసి ఆశీర్వాదాలు ఇచ్చి మీ అందరూ భోంచేసి వెళ్ళదురు. కానీ అలాగే ఈ రోజున చర్చి యానివర్సరీ డే, అలాగే గుడివాడ సంఘానికి కూడా కృతజ్ఞతలు. వారు కూడా అడిగారు, అయ్యా మేము పెట్టుకుంటాం ఈరోజు 4th మాకు అవకాశం ఇమ్మని. కానీ ఇది యానివర్సరీ డే, దీన్ని ఫస్ట్ యానివర్సరీ డే కనుక దీన్ని మార్చకూడదని ఫస్ట్ ఇక్కడ జరగాలనే ఉద్దేశంతో అశోక్ అయ్య గారు ఇక్కడే ప్లాన్ చేశారు. అశోక్ అయ్య గారికి ఇక్కడ సంఘ బిడ్డలందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అలాగే ఈ స్థలం కొనే విషయంలో చంటి గారు, కలపాల చంటి తమ్ముడు చాలా ప్రోత్సాహం ఉంది మాకు. ఇంకా చాలామంది సంఘ బిడ్డల పేర్లు వద్దు, ఇందాక అశోక్ గారు చెప్పినట్లు కన్స్ట్రక్షన్లో చాలామంది సహకారం ఉంది, ఎక్కువ మంది ప్రార్థన ఉంది. అన్ని సంఘాల నుంచి గుప్పిళ్ళు ఇప్పారు. నేను విజయవాడ కాపరగున్న విజయవాడ సంఘం అయితే చాలా ధారాళంగా సహాయం కూడా చేశారు ఆ సంఘం నుంచి. కిరణ్ బాబు ఇంజనీర్ గారు, అలా బిడ్డలు ఇక్కడున్న అన్నయ్యలు నహూమ్ అన్నయ్య మొదలుకొని అందరూ లీలాంటి అందరూ అన్నపూర్ణమ్మ గారు, వీళ్ళందరూ టోటల్ దుర్గారావు అన్నయ్య ఫ్యామిలీ అందరూ కూడా హెల్ప్ చేసిన వాళ్ళే. నిజంగా వాళ్ళందరికీ కూడా నేను చాలా సురేష్ అన్నయ్య, మంజులక్క వాళ్ళు సైతం కూడా అందరూ, ఆనంద్ గారు, డాక్టర్ గారు అందరూ హెల్ప్ చేశారు. నిజంగా మరి చిన్న మారుమూల ప్రాంతాలకి ఆ పరిచర్యలో వారు సహకరించినందుకు, ఈరోజు ఇంతమంది వచ్చినందుకు విజయవాడ సంఘ బిడ్డలందరూ కూడా నాకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అశోక్ గారు ఆలోచనకు సహకరించిన స్థానిక సంఘ బిడ్డలు పురుషులు చాలా బాధ్యతలు తీసుకున్నారని విని సంతోషించాను. వారందరికీ నా వందనాలు. ఊళ్ళో కూడా నేను బిషప్ అయినప్పుడు ఇక్కడ సన్మానం చేశారు, ఊళ్ళో బిడ్డలు చేశారు. ఊళ్ళో కూడా కాలు కింద పెట్టనీయకుండా వస్త్రాలు పరుస్తూ గుడి దాకా తీసుకెళ్లారు. అవన్నీ నేను వీడియోలు బయట పెట్టలేదు, ఇబ్బంది కలుగుతుందని. సో వారికి కూడా ఊళ్ళో సంఘ బిడ్డలు కూడా నాకు కృతజ్ఞతలు. గుడివాడ కూడా గుడివాడ ఊళ్ళో ఇక్కడ 3 చోట్ల విజయవాడ అందరూ సన్మానాలు చేసి అందరూ కూడా నన్ను ఎంతో ప్రేమించారు. అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. గిరిబాబు గారు, మన దుర్గారావు గారు, నేను మర్చిపోలేని ఒక పెద్ద ఆల్బమ్ ఇచ్చారు నాకు గిఫ్ట్ గారు. అది బిషప్ అయిన ఫొటోస్ అనేసి. Thank you so much. ఈ షూటు ఇక్కడ ఒలుత్పాడు, ఇక్కడ స్థానిక సంఘ బిడ్డలో నేను బిషప్ అయినప్పుడు నాకు పెట్టిన గిఫ్ట్గా పెట్టిన షూట్ ఇది. దేవుడు వారిని దీవించుగాక. మొన్న మీటింగ్లో వేసిన షూటు గుడివాడ సంఘ బిడ్డలు పెట్టారు. గుడ్ ఫ్రైడేకి వేసుకోబోయే బ్లాక్ షూట్ కుట్టించుకున్నాను, కొంచెం బ్లాక్ అవసరమని గుడ్ ఫ్రైడేకి అట్లా దాచుకున్నా. గుడ్ ఫ్రైడేకి వేయబోయే షూటు దేవుని చిత్తమైతే అది మన ఒలుత్పాడు ఊళ్ళో సంఘ బిడ్డలు పెట్టింది. విన్నారండి, సంఘాలందరూ నన్ను ప్రేమిస్తున్నారు. నిజంగా మీకు నేను చాలా ఇంకా రుణం ఎక్కువైపోతుంది, నేను తీర్చుకోవాల్సిన రుణం. మీ ప్రేమకే నేను మీకు రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వగలిగేది తెల్లవారుజాము 4 గంటలు చేసి ఆయన పాదాలు పట్టుకుని చేసే ప్రార్థన మాత్రమే నేను మీకు ఇచ్చే బహుమానం. స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. దైవజనులు ఎంతో బిజీగా ఉండి కూడా షెడ్యూలు రావడం నిజంగా అభినందనీయం, చాలా కృతజ్ఞతలు. ఆ ఏసుగేలన్న సునీల్ తమ్ముడు కనబడగానే ఏసన్న గారిని తెచ్చి మేము పెట్టిన మీటింగ్ గుర్తొచ్చేసింది. ఏసన్న గారు గుడివాడ రాక చాలా గ్యాప్ వచ్చింది. అప్పుడు నేను గుడివాడ పాస్టర్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ని. 10 years gap, 10 years నుంచి అడుగు పెట్టలే ఏసన్న గారు గుడివాడలో. మేము వెళ్ళి గుంటూరు వెళ్తే గుంటూరులో లేరు అన్నారు. సార్ ఎక్కడ దొరుకుతారంటే మదిరి ఉన్నారంటే అప్పుడు మదిరి వెళ్ళిపోయాం. అప్పుడు నాది వ్యాగనార్ కారు, వీళ్ళందరూ తీసుకుని వెళ్ళాను. ఏసన్న ప్రజలందరూ అడుగు జానని అనుకుంటున్నారు, ఏసన్న గారు అంటే మనం తక్కువ, ఆయన కంటే మనం గొప్పలం కాదు. కానీ ఏసన్న గారి దగ్గరికి వెళ్ళేసరికి ఆయన వచ్చి రాగానే ఒకే మాట అన్నాడు, నీ ప్రసంగాలు నేను విన్నా అన్నాడు. అసలు కదిరిపోయాను నేను, ఆయన హృదయంలో నాకు అంత స్థానం ఉందని. విన్నారండి. సార్ మాకు ఎందుకు వచ్చారంటే డేట్ కావాలంటే ఏం కావాలో రాసుకోమని ఆయన డైరీ ఇచ్చాడు, నీకు నచ్చింది రాసుకొని. నిజంగా ఆయన హృదయంలో నాకు అంత స్థానం ఉందని అప్పటి వరకు నాకు తెలియదు. సో ఇలా కలిసి చాలా పరిచర్యలు చేసాం. I'm very happy. దేవుని వాక్యంలోకి మనం అందరూ కూడా వెళదాం. చూడండి, పుట్టినరోజు పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే అందరికీ పుట్టినరోజులు వస్తాయి, దేవుడు ఎన్నో కార్యాలు చేస్తూ ఉంటాడు. కానీ ఈరోజు మనకు చర్చి యానివర్సరీ డే, చర్చి ప్రతిష్ఠించిన రోజు. దేవుని మందిర ప్రతిష్టపై పిల్లరా కొన్ని మాటలు మీకు నేను తెలియపరుస్తాను. దయచేసి సమయాన్ని పాటిద్దాం, అందరూ కూడా చూసుకోండి. 9:12 అయింది, 9:42 నిమిషాలకు మైక్ అధ్యక్షులకి ఇచ్చేస్తాను. దయచేసి జాగ్రత్తగా విందాం ప్లీజ్. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 62 నుంచి మనం చదువుకుందాం. అమ్మా మైక్ ఒకరికి ఇచ్చి వేగంగా బిగ్గరగా సౌండ్ చదవమ్మా.
అంతటా రాజును అతనితో కూడా ఇశ్రాయేలీయులందరూ యెహోవా సముఖమందు బలులు అర్పించుచుండగా 22 ఎడ్లను, 1,20,000 గొర్రెలను సొలొమోను సమాధాన బలులుగా యెహోవాకు అర్పించెను.
అంతట రాజును అతనితో కూడా ఇజ్రాయేలులందరూ యెహోవా సముఖమందు బలులు అర్పించుచుండగా 22,000 ఎడ్లను 1,20,000 గొర్రెలను సొలొమోను సమాధాన బలులుగా యెహోవాకు అర్పించను.
ఈ
చదవమ్మా.
రాజును ఇశ్రాయేలులందరూ యెహోవా మందిరమును ప్రతిష్ఠ చేసిరి.
ఈ ప్రకారం రాజును ఇశ్రాయేలులందరూ యెహోవా మందిరమును ప్రతిష్ఠ చేసిరి. చాలు ప్రియులారా వినండి, ఇది మందిర ప్రతిష్ఠ రోజు. నా పుట్టినరోజును పక్కన పెట్టండి, ఎందుకంటే పుట్టినరోజు అంటే సంతోషం కంటే భయం ఎక్కువ, మీకు తెలుసో లేదో. ఎందుకో తెలుసా? ఎందుకు భయం అనుకుంటున్నారా? పెరుగుతోంది వయసని అనుకున్నావు, తరుగుతోంది ఆయుషు తెలియకున్నదా. ఉదాహరణ, నాకు దేవుడు ఒక 80 ఏళ్ళు నిర్ణయించాడు అనుకోండి, ఎగ్జాంపుల్గా 57 అంటే ఇంకెన్నో నేను ఇంక 23 ఏళ్ళు ఉంటానని అర్థం. విన్నారండి? వయసు పెరుగుతుందంటే ఆయుష్ తరిగిపోతుంది, అది దాని మీనింగ్ అది. అయితే మనం ఎందుకు కృతజ్ఞతలు చెల్లించాలంటే, ఆ మిగిలిన శాశ్వత జీవితంలో ఏదైనా బ్యాలెన్స్ మిగిలిపోతే మనం చేయాల్సిన బాధ్యత దాన్ని నిర్వర్తించి మన పరుగు కడముట్టించి దేవుని యొద్దకు వెళ్ళాలి. అందుకు మనం ప్రార్థన చేయాలి. అందుకని పుట్టినరోజు విషయం పక్కన పెడదాం. పిల్లరా, మీ అభిమానానికి కృతజ్ఞతలు. అయితే ఈ రోజున మందిర ప్రతిష్ఠ రోజు. అసలు ప్రతిష్ఠ అనే ఒక అంశాన్ని బైబిల్లో మనం అన్వేషిస్తే దేవుడు చాలా గొప్ప ప్రతిష్టలు చేశాడు. అందులో మొదటి ప్రతిష్ఠ మందిరమును ప్రతిష్ఠించాడు. స్తోత్రం చెప్పండి అందరూ ఒకసారి. ప్రజలు దేవుణ్ణి ఆరాధించాలంటే ఒక మందిరం కావాలి, ప్రజలు దేవునిని సేవించాలంటే ఒక మందిరం కావాలి. అందుకు దేవుడు మొట్టమొదటిగా ఒక మందిరమును కట్టించి ఆ మందిరమును ప్రతిష్ఠ చేయించాడు. అబ్బో, ఆ మందిర ప్రతిష్ఠ ఆర్భాటంతో కూడింది. చాలా చరిత్రలో మిగిలిపోయే చారిత్రాత్మకమైనటువంటి పిల్లల సాక్ష్యం కలిగిన మందిర ప్రతిష్ఠ అది. ఎందుకు ఈ మందిరం అంటే ప్రజలు దేవుణ్ణి ఆరాధించే ఒక స్పెషల్ ప్లేస్, అదొక ప్రత్యేకమైన స్థలము. అందుకే దేవుడు భక్తులకు మందిరం కావాలి గనుక మందిరాన్ని దేవుడు ప్రతిష్ఠించాడు, ఆలయమును. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 29వ అధ్యాయం 17వ వచనం మనం చదువుకుందాం. చదవమా? రెండవ దినవృత్తాంతములు 29:17 వేగంగా చదవాలి. ఇద్దరు ముగ్గురు తీయండి బైబిల్స్ ప్లీజ్. మొదటి నెల మొదటి దినమున వారు ప్రతిష్ఠ చేయ ఆరంభించి ఆ నెల 8వ దినమున,
వచ్చిరి.
మళ్ళీ చదవమా? ఆ నెల 8వ దినమున
యెహోవా మంటపమునకు వచ్చిరి.
వచ్చిరి.
ఈ ప్రకారము వారు 8 దినములు యెహోవా మందిరమును
ఈ ప్రకారము వారు 8 దినములు యెహోవా మందిరమును ప్రతిష్ఠించుచు.
ప్రతిష్ఠించుచు మొదటి నెల 16వ దినమున సమాప్తి చేసిరి.
చాలు. ఎన్ని రోజులు ప్రతిష్ఠించారంటే మందిరాన్ని? 8 దినాలు. మందిర ప్రతిష్ఠ అంటే చిన్న పండుగ అనుకోదు, చాలామంది తెలియక నిర్లక్ష్యంగా ఉంటారు. కానీ ఈ ఊరు విషయంలో నేను చాలా ఆనందపడ్డాను. నాకు తెలియని ఒక కొత్త విషయం ఈ మందిర ప్రతిష్ఠ తెలియదు, అప్పుడు దాకా నాకు తెలియలే. ఏంటంటే ఈ ఊరు ఆడపడుచులు అందరూ వస్తారంట. అది ఏ చర్చ్ అవని, ఏ మందిరం, ఏ పాస్టర్ గారు అని, వాళ్ళు వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంకో చర్చికి వెళ్ళైనా ఊరు ఆడపడుచులందరూ పిలుస్తారంట. ఈ ఊరిలో ఒక మందిరం కానీ ప్రతిష్ఠిస్తే అది నాకు ఈ మందిర ప్రతిష్ఠ రోజు లాస్ట్ ఇయర్ ఇదే డేస్ నాకు తెలిసింది.
చాలామంది వేర్వేరు మందిరాలకు వెళ్ళే బిడ్డలు కూడా వచ్చేసారు. నాకు చాలా ఆనందం వేసి నేను ఉబ్బి తప్పిపోయిపోయారంటారే, అంటే నేను 10th తప్పేలంటే నాకు పెద్ద అఫీషియల్ లాంగ్వేజ్ అదేమనుకోద్దు, చాలా ఆనందపడిపోయా. అప్పుడు ఎంక్వైరీ తీస్తే, నాన్న ఏంటి ఇంతమంది ఊరు, అసలు ఊరు పిల్లలు చాలామంది వచ్చారంటే, ఈ ఊరు ఆనవాయితీ, ఎవరు కొత్త మందిరం కట్టి ప్రతిష్ఠించినా వాళ్ళు ఏ చర్చికి వెళ్ళి వాళ్ళైనా సరే వాళ్ళ ఆడపిల్లలు అంటే ఇంటి ఆడపడుచులు అందరిని పిలిచి అందరు కలిసి ఆ మందిర ప్రతిష్ఠ పండుగలో పాల్గొంటారట. నేను ఆనందపడిపోయాను ఆ రోజున. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఎస్, దేవుని మందిరం ప్రతిష్ఠ అంటే పండుగల్లోకెల్లా చాలా పెద్ద పండుగ. అలాంటి పెద్ద పండగనే లాస్ట్ ఇయర్ కూడా ప్రోగ్రాం జరిగింది. నరేంద్ర అన్నయ్య, విజయరాణ గారు, నరేంద్ర అన్నయ్య గారు రాజులు, ఆయన ఆ ప్రోగ్రాం కూడా ఇక్కడ ఈ డిన్నర్ లంచ్ బాధ్యత కూడా ఆయన తీసుకున్నాడు ఆ రోజున. అసలు ఏంటంటే బంగారు గిన్నెల్లో పెట్టారు భోజనం అన్నారు. నిజంగా పండగలాగానే జరిగించాడు ఆయన మందిరం కనుక. మనం చిన్నవారం ఒక విధంగా, మన చాలా స్వల్పమైన కుటుంబాలు, ఫైనాన్షియల్గా చిన్న సంఘం, అలాంటిది అంత అద్భుతమైన కార్యం చేశాడు. రెండవదిగా చూస్తే మందిరం కావాలి ప్రజలకు, అందుకే ఫస్ట్ ఆలయాన్ని దేవుడు ప్రతిష్ఠించాడు. రెండో ప్రతిష్ఠ మనం చూద్దాం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 22వ వచనం చదువుకుందాం ప్లీజ్. 17:22. యిర్మీయా గ్రంథం 17:22.
విశ్రాంతి దినమున మీ ఇండ్లలో నుండి ఏ బరువును మోసుకొని పోకుడి, ఏ పనియు చేయకుడి.
విశ్రాంతి దినమున మీ ఇండ్లలో నుండి ఏ బరువును మోసుకొని పోకుడి, ఏ పనియు చేయకుడి,
నేను మీ పితరులకు ఆజ్ఞాపించినట్లు
నేను మీ పితరులకు ఆజ్ఞాపించినట్లు.
విశ్రాంతి దినమును ప్రతిష్ఠ దినముగా ఎంచుకొనుడి.
చాలు, విశ్రాంతి దినమును ప్రతిష్ఠిత దినముగా ఎంచుకొనుడి. 24, 27 వచ్చిన మీరు వ్యక్తిగతంగా చదువుకోండి, ఇప్పుడు చదవద్దు మైక్లో. ఓకే, ఇక్కడ రెండవదిగా మనం చూస్తే ఒక మందిరాన్ని ఇచ్చిన దేవుడు ప్రజలు ఆరాధించడానికి ఏ రోజు వెళ్ళి ఆరాధించాలో కూడా ఒక ప్రాముఖ్యమైన ఆ విషయమే కదా అది సబ్జెక్టు. అందుకని ఏం చేశాడంటే ఒక విశ్రాంతి దినమును ప్రతిష్ఠించాడు. దేన్ని ప్రతిష్ఠించాడండి అంటే పలానా రోజు మీరు మందిరానికి వెళ్ళాలి, 6 రోజులు మీరు పని చేసుకోండి, 7వ రోజు దేవుడు విశ్రమించిన రోజు ఆ విశ్రాంతి దినమును మీరు విశ్రాంతి దినముగా ప్రతిష్ఠించుకోండి, ఆ రోజు మీరు ఎవరు ఏ పని చేయొద్దు, మందిరములోకి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించాలన్నాడు. సో ఒకటి, ప్రజలకు ఒక ఆలయం కావాలి కనుక ఆలయాన్ని ప్రతిష్ఠించాడు మన కోసం దేవుడు. రెండవదిగా ఒక రోజు అనేది మనకు అవసరం కనుక విశ్రాంతి దినమును ప్రతిష్ఠించాడు రెండవదిగా దేవుడు. అందుకే మనం అందరం కూడా పాత నిబంధన చొప్పున వారు సాటర్డే, కానీ క్రొత్త నిబంధన క్రీస్తు పునరుత్థానం తర్వాత పిల్లరా అది ఆదివారంగా పునరుత్థాన దినముగా ప్రతిష్ఠించబడింది. ఒక 7వ రోజును మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. చూడండి, రెండు ఇంకొక ప్రతిష్ఠ మీ ముందుకు నేను తీసుకుని వస్తాను. మూడవదిగా చూస్తే ఇప్పుడు ఆలయం ఉంది, ఆరాధించాల్సిన రోజు ప్రతిష్ఠించబడింది. కానీ ప్రజలు వెళ్ళి వారికి వారుగా ఆరాధన చేసుకోగలరా? లేదు కదా. వారికంటూ దేవునికి వీరికి మధ్యవర్తి ఒక వ్యక్తి కావాలి. అందుకని దేవుడు మూడవ ప్రతిష్టను చేశాడు. ఆ ప్రతిష్ఠ ఏంటో మీ ముందుకు తీసుకుని వస్తాను. నిర్గమకాండము 28వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుందాం ప్రియులారా. నిర్గమకాండం 28:3.
అహరోను నాకు యాజకుడగునట్లు
అహరోను నాకు యాజకుడగునట్లు
నీవు అతన్ని ప్రతిష్ఠించుదువు.
చాలు, నీవు అతనిని ప్రతిష్ఠ.